సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం కొత్తూరు గ్రామ పంచాయతీ పరిధిలో మూతపడ్డ ఒక పాత కర్మాగారాన్ని కొత్త యాజమాన్యం కొనుగోలు చేసి ఫార్మా కంపెనీగా తిరిగి ప్రారంభించేందుకు పూజలు చేస్తుండగా స్థానిక ప్రజలు దానికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. కొత్త యాజమాన్యం గ్రామ పంచాయతీ అనుమతి తీసుకోకుండా, అలాగే ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించకుండా ఫార్మా కంపెనీని నడపడానికి రహస్యంగా అనుమతులు పొందారని ఆరోపించారు. కర్మాగారం ప్రహరీ గోడ నుండి బుర్దిపాడు వెళ్లే వాగు వరకు కాలువ తీసి దాని ద్వారా వ్యర్థ జలాలను వాగులోకి వదిలితే ప్రయత్నం జరుగుతోందని మండిపడ్డారు. ఫార్మా కంపెనీ వల్ల పంట పొలాలు, నీరు కలుషితమవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదం వాటిల్లే అవకాశాలున్నాయని మాజీ సర్పంచ్ జగన్మోహన్ పేర్కొన్నారు.
మీ దగ్గర ఏ తయారవుతుంది? మీది ఒకటే కంపెనీ కదా. వైన్స్ అంటే మందే దొరుకుతుంది, ఆడ సిగరెట్లు దొరకాయి, గుట్కలు దొరుకుతాయి. మీ కంపెనీలో ఏం తయారవుతుందో గదే చెప్పండి. ఇది తయారవుతుంది, ఇది లేదని చెప్పండి.
ఆరు కోట్ల పని చేసినాక ఎవడన్నా తాటిపత్రులు పడుస్తాడు.
వాళ్ళు ఆరు కోట్లు పెట్టి పన్నెండు కోట్లు పెట్ట
మొత్తం చెప్పండి కదా సార్, సార్ మొత్తం చెప్పండి. జర ఆయన మొత్తం చెప్పని మీరు మధ్యలో మధ్యలో మధ్యలో
ఆరు కోట్లు పెట్టినప్పుడు
మొత్తం వినండి బేట, మొత్తం విన్నాక మనం మాట్లాడండి.
మాకు ఏదైతే పీసీబీ ఈ ప్రొడక్ట్ చేసుకోవచ్చు అని క్వాంటిటీ పర్మిషన్ ఇచ్చినాయో దాని ప్రకారం చేసుకుని దాని వాటర్ ఏదైతే వస్తుందో దాన్ని మనం ఇంటర్నల్ గా ట్రీట్మెంట్ చేసుకుని మళ్ళీ రీయూజ్ చేసుకుంటాం.
ఓకే, బయటికి పంపారు కదా సార్?
అది బయటికి పంపారు.
ఈ పోయినాయి అవి ఎవరు మనం తెచ్చుకోవాలనా? బయటికి పంపించినాయి సాక్ష్యాలు ఉన్నాయి అందరి దగ్గర.
అవి దిగ్వాల్ నుంచి వచ్చినాయి.
డంపింగ్ చేసిరా సార్ వాటర్?
మీకు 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 ప్రజా సేకరణ కానీ పబ్లిక్ అడిగే రైట్స్ మీకు ఉందా లేదా సార్?
సార్ ఇగో మీరు ఏదైతే మేము వాటిని రెన్యువల్ చేసుకుంటున్నాం అని చెప్పేసి అంటున్నారో, మేము కొత్తగా మళ్ళీ బల్క్ డ్రగ్ ఫలానా వేస్తున్నాం అని చెప్పేసి అని మీరు మళ్ళీ గ్రామ సభ ఏమైనా పెట్టిరా?
గ్రామ సభ పెట్టలేదు. మాట్లాడకండి జర సార్, రామచందర్ సార్ మాట్లాడుతున్నారు.
డిపార్ట్మెంట్ ప్రకారం వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో దాని ప్రకారం.